వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మా తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. శ్రీమన్నారాయణీయం మనం 47వ దశకానికి చేరుకున్నామమ్మా. 46వ దశకం పరంగా మనం విశ్వరూప దర్శనం అనేటువంటి అంశం రీత్యా ఆ యొక్క యశోదామాతకు తన నోటిలోనే సమస్త జగములను భువన భాండాలన్నింటినీ కూడా చూపించి, ఒకవైపు అడవులు, ఒకవైపు పాతాళం, ఒకవైపు సముద్రం, ఒకవైపేమో ఈ దేవతలు, దానవులు, మానవులు అందరినీ కూడా చూపించినటువంటి ఘట్టం మనం తెలుసుకున్నాం. అయితే మరలా ఆవిడకి ఈ యొక్క ఈయన సాక్షాత్తు పరమాత్ముడే అనేటువంటి జ్ఞానం కలిగేటప్పటికీ గభాల్న మళ్ళీ ఆయన లౌకికం చేసేశారు ఆవిడ మనస్సుని. వెంటనే అమ్మ ఆకలేస్తోందమ్మా, నాకు పాలు కలిపి అని చెప్పి అడిగాడు కదా. అట్లా విశ్వరూప దర్శనం రీత్యా మనం ఆయన ఎంత అద్భుతమైన బాలుడు అనేటువంటి విషయాన్ని తెలుసుకున్నాం. ఏమ్మా, నేటి అంశం రీత్యా ఉలూఖల బంధనం అని చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాం. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. ఏకదా దధి విమాథకారిణీం మాతరం సముపసేదివాన్ భవాన్ స్తన్యలోలుపతయా నివారయన్ అంకమేత్యపసివాన్ పయోధరౌ. స్వామి, ఒకనాడు యశోదామాత పెరుగు చిలుకుచుండెను. అప్పుడు నీవు ఆకలిగొని స్తన్యము కొరకు నీ తల్లి దగ్గరకు చేరితివి. ఆమె చేయుచున్న పనికి నీవు అడ్డము వచ్చి ఆ దేవి ఒడిలో కూర్చుని చనుబాలు త్రాగసాగితివి అని. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. అర్ధపీతకుచకుడ్మలే త్వయి స్నిగ్ధహాసమధురాననాంబుజే దుగ్ధమీసదహనే పరిసృతం ధర్తుమాసు జననీ జగామతే. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ప్రభు, అప్పుడు చిరునవ్వు చిందించుచున్న నీ ముఖకమలము మిక్కిలి మనోహరముగా ఉండెను. నీవు తల్లి వద్ద పాలు త్రాగుచూ ఉండగా మధ్యలోనే పొయ్యి మీదనున్న పాలు పొంగిపోవుచున్నట్లు గమనించిన నీ తల్లి వెంటనే నిన్ను వదిలిపెట్టి ఆ పాలను దింపుటకై లోనికి పోయెను అని. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. సామి పీతరసభంగ సంగత క్రోధ భార పరిభూత చేతసా మంథదండముపగృహ్య పాటితం హంత దేవదధిభాజనం త్వయా. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. దేవా, నీవు పాలను పూర్తిగా త్రాగకముందే మీ తల్లి నిన్ను అక్కడ దించిపోవుట వలన నీకు పట్టరాని కోపము వచ్చెను. వెంటనే నీవు అచటి చల్ల కవ్వమును తీసుకుని పెరుగు కుండను పగులకొట్టితివి. పాలను పూర్తిగా త్రాగకముందే ఆ తల్లి అక్కడ పొయ్యి మీద పాలు పొంగిపోవచ్చున్నాయని చెప్పి గమనించి ఈ పిల్లవాడిని వదిలిపెట్టి వెళ్ళేటప్పటికీ ఇంకా ఆయనకి పట్టరాని కోపం వచ్చేసిందిట ఆ కన్నయ్యకి. కోపం వచ్చి అచట చల్ల కవ్వాన్ని తీసుకుని, చల్ల కవ్వం అంటే మజ్జిగ చిలికే కవ్వం అన్నమాట, ఆ కవ్వాన్ని తీసుకుని పెరుగు కుండను ఢామ్ కొట్టేశాడు అనమాట, పగలగొట్టేశాడు. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః.
ఉచ్చలధ్వనితముచ్చకైస్తదా సంనిశమ్య జననీ సమాదృతా త్వద్యశో విసరవద్దదర్శ సా సద్య ఏవ దధి విస్తృతం క్షితౌ. కృష్ణ, నీవు కోపముచే పెరుగు కుండను పగలకొట్టినప్పుడు గుభిల్లు మనుచు చాలా పెద్ద శబ్దమయ్యను. ఆ చప్పుడును విని యశోదాదేవి వెంటనే పరిగెత్తుకుని వచ్చెను. అప్పుడు నేలపై అంతటను విస్తరించియున్న ఆ పెరుగు విశ్వవ్యాప్తమై నిర్మలముగా ఉన్న నీ కీర్తి వలె శోభిల్లెను తండ్రి అని. ఎప్పుడైతే ఆ పెరుగు కుండని ఆ కవ్వం పట్టుకుని పగలకొట్టేశాడో, ఆ పగలకొట్టినప్పుడు మరి శబ్దం వస్తుంది కదా, అందులో అప్పటి కుండలు ఎంతెంత ఉండి ఉంటాయో అది గుభిల్లు అనేటువంటి చాలా శబ్దం అయిందిట. ఆ చప్పుడును విని యశోదాదేవి ఏం జరిగిందా అని పరిగెత్తుకొచ్చేటప్పటికీ ఆ పగిలినటువంటి కుండ నుంచి పెరుగంతా కూడా నేల మీద విస్తరించి ఉంటే అది ఎలా అనిపించిందిట చూడగానే విశ్వవ్యాప్తమై నిర్మలముగా ఉన్నటువంటి నీ కీర్తి వలె శోభిల్లెను తండ్రి అని. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. వేదమార్గ పరిమార్గితం వృషా త్వామవీక్ష్య పరిమార్గయంత్యసౌ సందదర్శ సుకృతిన్యులూఖలే దీయమాన నవనీతమోతవే. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. స్వామి, నీ ఉనికిని వేదములు కూడా కనుగొనజాలవు. అట్టి నీవు కనిపించనందువలన యశోదాదేవికి వెంటనే కోపం వచ్చెను. కాని సుకృతాత్మురాలైన ఆ దేవి నిన్ను వెతుకుచూ ఉండగా నీవు రోలు దగ్గర పిల్లులకు, కోతులకు, తోటి బాలురకు వెన్నను పెట్టుచూ కనిపించితివి తండ్రి అని. ఆ పెరుగంతా ఒలికిపోయి అట్లా ఉంది కదా. అయితే ఆయన ఉనికి ఎక్కడికి వెళ్ళిపోయాడు ఈ కుండనిట్లా బద్దలు కొట్టేసి అని ఆ యశోదాదేవికి వెంటనే కోపం వచ్చిందిట. ఆ స్వామివారి ఉనికిని వేదములు కూడా కనుగొనజాలవు, కానీ ఆ యశోదాదేవి కనుక్కుంది అన్నట్లుగా సుకృతాత్మురాలైన ఆ దేవి నిన్ను వెతుకుచూ ఉండగా రోలు దగ్గర నుంచున్నాట. రోలు దగ్గర ఉండి ఏం చేస్తున్నాడు? పిల్లులకు, కోతులకు, తోటి గోపబాలురకు వెన్న పెడుతూ ఉన్నట్ట చక్కగా. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. త్వాం ప్రగృహ్య బత భీతి భావనా భాసురానన సరోజమాసు సా రోషరూషితముఖీ సఖీ పురో బంధనాయ రసనాముపాదదే.
శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. ప్రభు, నీవు చేయుచున్న పని చూడగానే నీ తల్లి అయిన యశోదాదేవి ముఖం కోపంతో ఎరుపెక్కినది. నీవు భయపడుచున్నట్లు ఉన్నందువలన నీ ముఖం చాలా సుందరముగా కనిపించినది తండ్రి. అట్టి నిన్ను పట్టుకొని కట్టివేయవలనని ఆ దేవి తన స్నేహితురాండ్ర ముందర వెంటనే ఒక త్రాడును చేతిలోకి తీసుకొనినది తండ్రి అని. ఎప్పుడైతే రోలు దగ్గరకు వెళ్ళి ఆ యొక్క వెన్నని చక్కగా గోపబాలురకి, పిల్లులకి, కోతులకి పంచుతూ కనపడినాడో ఆవిడికి యశోదాదేవికి కోపంతో మొహం ఎరిపెక్కిందిట. కానీ ఈ కృష్ణయ్యేమో భయపడుచున్నట్లుగా ఉన్నందువలన ఆయన ముఖం ఎలా ఉందిట? ఆవిడ ముఖం కోపంతో ఎరిపెక్కి ఉంటే ఈ కృష్ణుడి యొక్క ముఖం ఆ యొక్క భయపడుతున్నట్లుగా ఉన్నందువలన చాలా సుందరముగా ఉందిట. పిల్లలు చూడండి, ఏదైనా తప్పు చేసి భయపడుతున్నట్లు మొహం పెడితే ఇంకా అందంగా కనపడతారు. అట్లా అట్లా ఎంతో సుందరముగా కనిపించినది. అటువంటి నిన్ను పట్టుకుని కట్టివేయవలనని ఆవిడ తన యొక్క స్నేహితురాండ్ర ముందు ఒక తాడును చేతిలోకి తీసుకుందిట. ఈ కృష్ణుణ్ణి కట్టేద్దాం ఎక్కడైనా అని చెప్పి. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. బంధుమిచ్చతి యమేవ సజ్జనస్తం భవంతమయి బంధుమిచ్చతి సా నియుజ్య రసనా గుణాన్ బహూన్ ద్వ్యంగుళోనమఖిలం కిలైక్షత. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. సజ్జనులు మోక్షార్థులై నిన్ను శరణుగోరుచుందురు. అట్టి నిన్ను ఆ తల్లి బంధింపదలచెను. కాని ఆమె నిన్ను కట్టివేయుటకై ఎన్ని త్రాళ్లను తెచ్చినను రెండంగుళ మేర తక్కువయే అగుచుండెను అని చెప్పి. సజ్జనులంతా మోక్షార్థులై శరణు కోరుచూ ఉంటారు స్వామి నిన్ను. అలాంటి నిన్ను ఆ తల్లి బంధించాలి అని అనుకుని స్వామిని కట్టివేయటానికి ఎన్ని తాళ్లను తెచ్చినా గాని ఏమవుతోందిట? ఆ తాడు కట్టేయటానికి రావటల్లా ఆయన్ని 2 అంగుళాలు ఇంకా తక్కువ అవుతుందిట. ఈ తాడు సరిపోవట్లా, ఈ తాడు సరిపోవట్లా అని ఇంకో తాడు, ఇంకో తాడు, ఎన్ని తాళ్లని తెచ్చి తీసుకొచ్చినా గాని ఆ యొక్క కన్నయ్యని కట్టేయటానికి ఆ తాడు యొక్క లెంగ్త్ ఒక 2 అంగుళాలు ఇంకా తక్కువగానే ఉంటుంది అని చెప్పి. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. విస్మితోత్స్మిత సఖీ జనేక్షితాం స్విన్న సన్నవపుషాం నిరీక్ష్యతాం నిత్యముక్తవపురప్యహో హరే.
బంధమేవ కృపయాన్వమన్యథాః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. శ్రీహరి, నీ తల్లి అయిన యశోద మిక్కిలి అలసిపోయి ఉండెను. ఆమె శరీరమంతయును చెమటతో తడిసి ఉండెను. ఆమె సఖీజనులు ఆమె అవస్థను చూచి ఆశ్చర్యముతో నవ్వుచుండిరి. నీవు నిత్యముక్తుడవైనను ఆ తల్లి యొక్క దీనదశను చూచి జాలితో కట్టబడదలిచితివి తండ్రి అని. ఆ యొక్క యశోదాదేవి ఎంతో అలసిపోయిందిట పాపం. చెమటలు శరీరమంతా చెమటతో తడిసిపోయి ఉంటే ఆవిడ అవస్థను చూసి ఆమె స్నేహితురాండ్రందరూ కూడా ఆశ్చర్యంతో నవ్వుతూ ఉన్నారుట. అయితే అప్పుడు కృష్ణ పరమాత్మ ఏం చేశాడుట? ఆయన నిత్యముక్తుడు, ఎక్కడా కూడా బంధింపబడని వాడు ఆయన. అలాంటి కన్నయ్య ఆ తల్లి యొక్క దీనదశను చూచి తనకై తాను జాలితో కట్టబడదలిచితివి. తనకై తానే బంధింపబడదలిచాడనమాట. అది శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. స్థీయతాం చిరములూఖలే ఖలే త్యాగతా భవనమేవ సాయదా ప్రాగులూఖలబిలాంతరే తదా సర్పిరర్పితమదన్నవాస్థితాః. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. అల్లరివాడా, నీవు ఇదే విధముగా రోటికి బంధింపబడి చాలాసేపు ఉండుము అని యశోదాదేవి తన ఇంటిలోనికి వెళ్ళిపోయినది. అప్పుడు నీవు అంతకు ముందే రోటిలో దాచిపెట్టిన వెన్నను తినుచూ ఉంటివి. <laughs> అవే నిజంగా కృష్ణ చేష్టలంటే ఇవేనేమో కదమ్మా. చూడండి, ఆవిడేమో రోటికి బంధించేసేహ ఇక్కడే నువ్వు చాలాసేపు ఇక్కడే పడుండు పో అని చెప్పి యశోదాదేవి ఇంటిలోకి వెళితే ఆయన ఏం చేశాట కృష్ణయ్య, అంతకు ముందే ఆ రోటిలో వెన్న దాచిపెట్టి ఉంచుకున్నట్ట. ఇందాక ఆ కుండ పగలకొట్టి వెన్న పెరుగు అంతా కూడా అట్లా నేలపై అట్లా ఇదైపోయింది అని చెప్పి చెప్పారు కదా. ఆ వెన్నని శుభ్రంగా తీసుకొచ్చి కోతులకి, పిల్లులకి, గోపబాలులకి అందరికీ కూడా పంచుతూ ఉన్నాడని చెప్పుకున్నాం. అయితే అప్పటికే కొంచెం వెన్న ఆ రోట్లో దాచిపెట్టుకుని ఉంచాడనమాట. అది శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. యద్యపాశ సుగమో విభో భవాన్ సంయతః కిము సపాశయానయా ఏవమాదిది విజైరభీష్టుతో వాతనాథ పరిపాహి మాం గదాత్. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ప్రభు, నీవు ఎట్టి ఆశలు బంధములు లేకయున్న సత్పురుషులకు సులభముగా లభించువాడవు. అయినప్పటికీ నీ తల్లి యొక్క బంధనములకు కట్టుబడితివి తండ్రి. ఈ విధముగా దేవతలందరూ నిన్ను స్తుతింపసాగిరి. అట్టి గురువాయూరప్ప నా రోగములను పోగొట్టి నన్ను రక్షింపుము తండ్రి అని. ఎట్టి ఆశలు బంధాలు లేకున్నటువంటి సత్పురుషులకి ఆ యొక్క పరమాత్మ సులభంగా బంధింపబడతాడు, అంటే సులభంగా లభించబడతాడు. వాళ్ళ మనస్సులలో ఆయన బంధింపబడతాడు. అయితే ఇక్కడ తల్లి యొక్క బంధనములకు బంధింపబడ్డాడు అని చెప్పి ఈ విధముగా దేవతలందరూ కూడా ఆయన్ని స్తుతింపసాగారుట. అటువంటి గురువాయూరప్ప తండ్రి, నీవు మా అందరి యొక్క సమస్త రోగాలని కూడా పోగొట్టి రక్షింపు తండ్రి అని. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ఉలూఖల బంధనం అను 47వ దశకం సమాప్తం. నారాయణ నారాయణ గోవింద శ్రీమన్నారాయణ నారాయణ గోవింద నారాయణ నారాయణ గోవింద లక్ష్మీనారాయణ నారాయణ గోవింద నారాయణ నారాయణ గోపాల శ్రీమన్నారాయణ నారాయణ గోపాల నారాయణ నారాయణ గోపాల లక్ష్మీనారాయణ నారాయణ గోపాల. శుభం భవతు. ఏతత్ ఫలం సర్వం సద్గురుచరణారవిందార్పణమస్తు. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః.